ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంచలన ప్రకటన, రైతులందరికీ గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో పంట రుణమాఫీ కాని రైతులకు సంబంధించి క్షేత్రస్థాయిలో అధికారులు ఇప్పటివరకు 2.25 లక్షల మంది వివరాలు సేకరించారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఆదివారం రుణమాఫీ పైన మంత్రి ఒక ప్రకటన విడుదల చేశారు. రుణమాఫీ పైన, రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వం లాగా ఒకేసారి 1,00,000 రూపాయల రుణమాఫీ 4 వాయిదాలు తీసుకొని రెండోసారి 5వ సంవత్సరంలో సగం మందికే రుణమాఫీ చేయలేదన్నారు. ఇక కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన వడ్డీ మాఫీ పథకాన్ని ప్రస్తావించే ధైర్యం లేక తమ ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్న రుణమాఫీ పైన అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ రైతులను ఆందోళనకు గురి చేస్తున్నారని, ఆ తెలంగాణ మరి ముఖ్యంగా రైతాంగానికి ద్రోహం చేసింది ఎవరో, రైతు రుణమాఫీ పేరుతో వంచన చేసింది ఎవరో ఏ ఊరికైనా ఏ గడపకైనా వెళ్ళి అడిగి చూడాలని, కనీసం అప్పుడైనా గత నిర్వాహకులు తెలుస్తాయన్నారు. ఇక ఆ పని ఎలాగూ చేయరు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి సరైన విధంగా కర్రు కాల్చి వాతలు పెట్టినట్లు గత 2 ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పారని, 2018 రుణమాఫీ అమలు కూడా కుటుంబమే యూనిట్గా ఆ కుటుంబ నిర్ధారణ ప్రతిపాదికన ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం ప్రకారం అని చెప్పినప్పటికీ ప్రామాణికంగా తీసుకున్నది రేషన్ కార్డే కదా, అది కాదని చెప్పగలరా? కేవలం సగం మందికే ఇచ్చి 20.84 లక్షల మందికి ఎగ్గొట్టిన విషయం నిజం కాదని ప్రశ్నించారు. సగం మందికే చేసి రుణమాఫీలో 2.26 లక్షల మందికి సంబంధించి 1,419 కోట్ల రూపాయల రుణమాఫీ డబ్బులు తిరిగి ప్రభుత్వ ఖజానాకు వచ్చిందని, వాటిని తిరిగి రైతుల ఖాతాకు చెల్లించే ప్రయత్నం చేశారా అని ప్రశ్నించారు. బొడిబొంగను మోకాలికి ముడి వేసే పెద్దలు ఇక రుణమాఫీ కాకపోవడానికి 31 కారణాలని చెప్తున్నారని, ప్రతి ఒక్కరికి కూడా సమాచార పత్రం ఇచ్చి అందులో కారణం పేర్కొని వాటిని సరిదిద్దే విధంగా తాము చేస్తున్నామని, అదేవిధంగా బీఆర్ఎస్ లాగా తప్పించుకునే ప్రయత్నం చేయడం లేదని చెప్పారు. ఒకరిద్దరు రైతులు కాదు, 2018 రుణమాఫీ కానీ 20 లక్షల మంది రైతుల పేర్లు ఇవ్వగలమని తెలిపారు. అయితే రుణమాఫీ 2024 పథకం అమల్లో ఉన్నది. గత ప్రభుత్వం లాగా 5 ఏళ్ళు చేయమని ఈ పంట కాలాన్ని పూర్తి చేస్తామని, ఆగస్టు 18 కల్లా ఇచ్చిన మాట ప్రకారం సరైన వివరాలు ఉన్న 2 లక్షల లోపున అన్ని ఖాతాలకు రుణమాఫీ వర్తింపజేశామని తెలిపారు. మొదటి పంట కాలంలోనే 22 లక్షల మందికి 18,000 కోట్లు ఒకే విడతలో రుణమాఫీ చేశామని, కుటుంబ నిర్ధారణ కాని వాళ్ళను వ్యవసాయాధికారులు వివరాలు సేకరిస్తున్నారని, ఇప్పటికే 2.65 లక్షల మంది వివరాలు సేకరించినట్లుగా వెల్లడించారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 9 నెలలలో కాలంలోనే 26,140 కోట్లు రైతుల సంక్షేమానికి ఖర్చు పెట్టినట్టు తెలిపారు. గత ప్రభుత్వం చెల్లించకుండా బకాయి పెట్టిన యాసంగి రైతు బంధు, పచ్చి రొట్టె విత్తనాలు సబ్సిడీ, పామాయిల్ రైతులకు చెల్లించాల్సిన ప్రోత్సాహకాలు, డ్రిప్లో 25,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని రైతుల్లో అభిప్రాయం వ్యక్తం కావడంతో మరింత పకడ్బందీగా పంట వేసిన వారికే, కౌలు రైతులకు, సాగులో ఉన్న భూమికే రైతు భరోసా వర్తింపజేయడానికి నిశ్చయించినట్లు విధి విధానాల రూపకల్పన వెల్లడిస్తున్నట్లు అయితే వెల్లడించారు. గత 10 ఏళ్లుగా ఒక పథకానికి కూడా సక్రమంగా అమలు చేయని పెద్దలు 10 నెలలు కూడా గడవక ముందుకే ఇక మైకుల ముందు వచ్చి గొంతులు చించుకోవడం నిజం శోచనీయం అన్నారు. ముఖ్యమంత్రి చెప్పినా, ఉప ముఖ్యమంత్రి చెప్పినా కూడా, మా సహచరులు మంత్రివర్యులు చెప్పినా కూడా వారందరిది ఒకటే మాట.